Allu Arjun arrest చేసిన పోలీసులు. పుష్ప 2 ప్రీమియర్ షోలో సందర్భంగా Hyderabad RTC X road Sandhya theatre వద్ద జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మృతి చెందిన ఘటనలో కేసు నమోదు చేసిన పోలీసులు. అల్లు అర్జున్ అరెస్టు చేసి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కు తరలిస్తున్న నేపథ్యంలో పోలీస్ స్టేషన్ వద్ద భారీ సంఖ్యలో మోహరించిన పోలీసులు.
రెడీ సార్, నాకు కాఫీ అయిపోయింది. సార్ మీరు ఏం ఆర్డర్ చేయలేదు, నిజం చెప్తా, మీరు ఏం ఆర్డర్ చేయలేదు. ఎందుకంటే బట్టలు మార్చుకుంటానికి రూమ్కి వెళ్ళేసి వస్తానంటే మీరు అంటే బయట ఒక మనిషిని పంపించమంటే రూమ్ బయట ఒక 10 మంది పెట్టొచ్చు సార్. నాకు తీసుకెళ్తాం తప్పలేదు, ఇది చేయటం తప్పలేదు, కాదా కదా, ఇదంతా తప్పలేదు. మరీ బెడ్రూమ్ బయటకు వచ్చి బెడ్రూమ్ నుంచి వెళ్ళిపోతాను జస్ట్ ఒక 2 minutes ఇవ్వాలంటే చేశారు సార్, అది టూ మచ్. ఇది మీకు తప్పకుండా నేను చెప్తున్నా, ఇది మంచి విషయం కాదు.
బాగుండదు, బాగుండదు. అందుకనే అన్న.
మీ మీద లేదు కదా,
మీరు మళ్ళీ ఎందుకు సార్, వాళ్ళు మళ్ళీ ఏదేదో రాస్తుంటారు, ఎందుకు సార్?
నీకు సంబంధం లేకుండా వచ్చారు. ఇంకా ఏ క్రెడిట్ వచ్చినా ఇది నా మీద, నా చేతి మీద ఉండాలి. గుడ్ అయినా బ్యాడ్.
వాడిని కూడా
Sir, sir, sir.
Sir, sir.
Media వాళ్ళకి ఇక్కడి వరకు కూడా లేదు.
ఈ చిక్కడపల్లి పిఎస్, అవును, చిక్కడపల్లి పిఎస్ తదితర అల్లు అర్జున్ అరెస్ట్ పట్టుకొస్తారు ఇక ఇన్ని రోజుల నుంచి.
అల్లు అర్జున్ అరెస్టు చేసిన పోలీసులు. పుష్ప 2 ప్రీమియర్ షోలో సందర్భంగా Hyderabad RTC X road Sandhya theatre వద్ద జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మృతి చెందిన ఘటనలో కేసు నమోదు చేసిన పోలీసులు అల్లు అర్జున్ అరెస్టు చేసి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కు తరలిస్తున్న నేపథ్యంలో పోలీస్ స్టేషన్ వద్ద భారీ సంఖ్యలో మోహరించిన పోలీసులు.